ఈ రోజున మన గర్భము ద్వారా పుట్టబడిన పిల్లలను బట్టి బయట వారికి సంతోషం ఎలా ఉన్నా కూడా ఇంట్లో వాళ్ళకే సంతోషం దొరకట్లే. తన గర్భములో పుట్టినటువంటి కుమారుని వలన, కుమార్తె వలన ఈ రోజున తల్లిదండ్రులకు ఏం కలగట్లేదు అని అంటే సంతోషము కలగట్లేదు. వారి క్రియలను బట్టి, వారి పనులను బట్టి, వారి పాపమును బట్టి, వారు నడిచే నడవడికను బట్టి ఈ రోజున తల్లిదండ్రులకు తమ పిల్లలను బట్టి ఏం కలగట్లేదండి? సంతోషం. వారు చేసే పనులు, వారి యొక్క వ్యసనాలు ఈ రోజున భయంకరంగా లోకంలో కనుక చాలామంది పిల్లలను చూస్తూ ఉంటుంటే ఎంతో భయంకరంగా డ్రగ్స్ లాంటి వ్యసనాలకు అలవాటు పడిపోతున్నారు. సిగరెట్లు చిన్న వయసులోనే సిగరెట్లకు అలవాటు పడిపోతున్నారు. చిన్న వయసులోనే బీరుల దగ్గర నుండి మొదలుపెట్టి కాస్ట్లీ కాస్ట్లీ మందు వరకు కూడా అలవాటు పడిపోతున్న భయంకరమైన దుష్టత్వంతో నిండినటువంటి పిల్లలు నేటి సమాజంలో ఎక్కువైపోతున్నారు. చిన్న వయసులోనే పోర్న్ లాంటి వాటికి అడిక్ట్ అయిపోయి ఏమంటే భయంకరంగా బయటకు వెళ్ళి భయంకరమైనటువంటి నీచక్రియలను జరిగిస్తూ ఉన్నారు. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే వాడికి పాపం ఎలా చేయాలో కూడా ఎవరు చెప్పకుండానే సమాజంలో ఉన్న పనులను బట్టి నేర్చుకునే దుస్థితికి దిగజారిపోయి ఆ పనులను బట్టి ఇంట్లో తల్లిదండ్రులకు తలనొప్పిగా మారిపోతున్నాడే కానీ సంతోషాన్ని కలుగజేసే పుత్రునిగా అయితే ఉండట్లే. ఇక్కడ కుమారుడు అని ఉన్నదని చెప్పి కొడుకే అనుకోవద్దు, కూతుర్లు కూడా అలాగే ఉంటున్నారు. ఈ రోజున తల్లిదండ్రులకు తలవంపులు తెచ్చే కుమార్తెలుగా బయటకు వెళ్ళి బజారులో తిరిగేటువంటి భయంకరమైన వ్యసనాలతో జీవిస్తున్నటువంటి ఆడపిల్లలుగా కాలేజీకి అని చెప్పి బయటకు వెళ్ళి కాలేజీలోనికి వెళ్లకుండా ఏ బస్ స్టాండ్లోనో కూర్చుని తరచుగా స్నేహం చేసే వ్యక్తితో అలా బీచ్ రోడ్డు దాకా వెళ్ళి వచ్చే ఉత్తమురాలైన విద్యార్థినీలు చాలామందే ఉన్నారు. లిప్కానికి చక్కగా ఇక్కడ దాకా చున్నీ కట్టుకుని ఎవరికి కనబడకుండా కాలేజీ బ్యాగులో ఒకటి ఇంట్లో వేసుకుని ఒక డ్రెస్ పెట్టుకుని ఎక్కడో వాష్రూమ్లో చక్కగా మార్చుకుని ఎవడో ఒకటి బైక్ మీద ఎక్కేసి అలా బీచ్ల్లో తిరిగేసి మరలా ఏమీ తెలియనట్లుగా మరలా ఇంకొక చోటకెళ్ళి మరలా వేసుకోవాల్సిన కాలేజీ డ్రెస్ వేసుకుని ఇంటికి ఎంతో బుద్ధిమంతురాలాగా చదువుకుంటున్న ఒక మంచి విద్యార్థిగా తిరిగి ఇంటికి వచ్చి ఏమంటే చక్కగా చదువుకున్నట్టుగా గదిలోకి వెళ్ళిపోయి మరలా ఆడితో మాట్లాడిన ఈ ముచ్చట్లన్నీ కూడా మరలా నెమరు వేసుకుంటూ మరలా ఫోన్లో అబ్బా భలే ఎంజాయ్ చేశాం కదా ఈ రోజున, మరలా 2 రోజులు ఆగిన తర్వాత మరలా మనం వెళ్దాం, రోజు వెళ్ళిపోతుంటే వెళ్ళిపోయామనుకో కాలేజీ వాళ్ళకి డౌట్ వస్తుంది, మా ఇంట్లో వాళ్ళకి డౌట్ వస్తుందని మభ్యపెట్టి ఇవన్నీ జరిగిస్తూ ఇంత భయంకరమైన వ్యసనాలకు గురైపోయి ఆ తర్వాత వారితో లేచిపోతుంటే ఇంట్లో తల్లిదండ్రులకు ఏం కలుగుతుందండి? సంతోషమా? పిల్లకి పెళ్లి చేయకుండానే కట్నం మిగిల్చిందని అనుకుంటారా?
ఎంత దౌర్భాగ్యంగా నా పేరు సమాజంలో పాడు చేసిందని తల్లిదండ్రులు వేదన పడరా? మరి యోహానుని గురించి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? అతడు పుట్టినందువలన అనేకులకు సంతోషం కలిగింది. అంటే అతని జన్మ వలన తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నారు, ఇరుగు పొరుగు వారు సంతోషంగా ఉన్నారు. ఏ చెడ్డ పేరు గ్రామానికి తీసుకురాలేదు, ఏ చెడ్డ పేరు తన కుటుంబానికి తీసుకురాలేదు, ఏ చెడ్డ పేరు తన బంధువులకు తీసుకురాలేదు, ఏ చెడ్డ పేరు తన ఇంటిలో వారికి తీసుకురాలేదు, తన స్నేహితులకు చెడ్డ పేరు తీసుకురాలేదు. ఎవరికి కూడా ఏ విధమైన చెడ్డ పేరును తీసుకురాకుండా అతని వలన ఇంటిలో వారు సంతోషించడానికి, ఇరుగు పొరుగు వారు సంతోషించడానికి కారకునిగా మారాడు బాప్తిస్మమిచ్చు యోహాను.